హాయ్ అండి, నేను మీ రాగదీప్తి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్కి ఏమేమి చేసుకున్నామో మీకు చెప్తామని ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా అండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేము ఈరోజు ఉగ్గాని, వేడి వేడి ఉర్లగడ్డ బజ్జీ, ఆలు బజ్జీ అంటారు కదా, అదండి. ఆలు బజ్జీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ రెసిపీ ఎలా చేయాలి, ఉగ్గాని ఎలా చేయాలి అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే చెక్అవుట్ చేయండి. సో చూడండి, ప్లేట్లోకి కొద్దిగా ఉగ్గాని పెట్టుకున్న, వేడి వేడి ఉర్లగడ్డ బజ్జీ, కొద్దిగా పప్పుల పొడి, ఆనియన్స్ పెట్టుకున్నాను అనమాట. ఇలా తిన్నామంటే టమ్మీ ఫుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది ఉగ్గాని రెసిపీ. సో ఉగ్గాని రెసిపీస్ కూడా మన ఛానల్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇంతకు మీరేం ప్రిఫర్ చేసుకున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదైతే ఇది. సో ఇంకేంటి విశేషాలు, ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching.